హలో అండి, welcome back to my channel Sisira official. So ఈరోజు నేను చెప్పే విషయం అయితే చాలా స్పెషల్ అండి. సో మన ఛానల్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిందండి. సో అలాగే మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి అయితే చాలా thank you అండి. ఎందుకంటే మీ వల్లే నేనైతే ఈరోజైతే 1K subscribers అనేది రీచ్ అయ్యాను. సో అండ్ అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేసి అయితే 2024లో అయితే స్టార్ట్ చేశాను అండి. ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో అయితే నాకు చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎందుకంటే నేను డైలీ వీడియోస్ అనేవి పోస్ట్ చేసేదాన్ని కాదు. అండ్ అలాగే నాకు పెద్ద ఐడియా అనేది లేదండి యూట్యూబ్ కోసం అయితే. సో ఎలా చేయాలి ఏంటని చెప్పేసి అంత ఐడియా లేదు. సో ఇప్పుడు నేనైతే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు యూట్యూబ్లో. అండ్ నాకు అలాగే 4000 అవర్స్ కూడా కంప్లీట్ అయ్యిందండి. సో నేను గూగుల్ పిన్ కోసం కూడా అప్లై చేయాలనుకుంటున్నాను. సో ఎవరైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు సో ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దండి. సో ఎందుకంటే యూట్యూబ్లో మనకు వచ్చేసి రీయూజ్ కంటెంట్ అనేది అస్సలు చేయొద్దండి. సో వేరే వాళ్ళు పెట్టిన వీడియోస్ కానీ అండ్ అలాగే సీరియల్ అండ్ మూవీస్ ఇంకా బిగ్ బాస్ ఇలాంటివి ఉంటాయి కదండి. సో ఇలాంటివి అనేవి యూట్యూబ్లో అనేది పోస్ట్ అనేది చేయొద్దండి. సో ఇలా పోస్ట్ చేయడం వల్ల మనకి మన ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది అవ్వదండి. సో Reject అవుతుంది అప్లై చేయడానికి. సో కాపీరైట్స్ అనేవి రావద్దు, వేరే వాళ్ళ కంటెంట్ అనేది మనం యూస్ చేయకూడదు, వేరే వాళ్ళ థంబ్నెయిల్ అనేది మనం టైటిల్ కానీ ఎటువంటివి అనేది మనం యూస్ చేయొద్దండి. మన ఓన్గా మన ఓన్ టాలెంట్తో అనేది వీడియోస్ కానీ అంటే వీడియోకి ఓవర్ అవి అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇలాంటివన్నీ మన ఓన్గానే మనం చేసుకోవాలి. సో ఇలా ఓన్గానే మనం యూట్యూబ్ అనేది రన్ చేస్తే సక్సెస్ అనేది కన్ఫామ్గా అయితే వస్తుందండి. సో తొందరలోనైతే నేను గూగుల్ పిన్ కూడా అయితే అప్లై చేయబోతున్నాను. 1000 సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే 4000 అవర్స్ కూడా కంప్లీట్ అయింది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే ఈరోజైతే నేను నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయ్యింది. సో ఇలాగే సపోర్ట్ అనేది చేయండి ప్లీజ్ అండి. సో మన వీడియోస్ అనేది ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసినట్లయితే చాలా వీడియోస్ అనేవి ఉంటాయి. షాపింగ్ వీడియోస్ కానీ మీషో కోసం అయినా సరే ఇలాంటివి చాలా వీడియోస్ అనేది ఉంటాయి. ప్లీజ్ అండి, మీరు ఒకసారి చెక్ చేసి అయితే మీరు మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఛానల్ వచ్చేసి 1 ఇయర్కి ఇంకా 2 మంత్స్ అనేది టైం ఉందండి. సో ఈ టైం లోపల అయితే నాకు 4000కి అయితే ఒక 200 250 ఏమో అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి. సో ఈ అవర్స్ కూడా అయితే నేను కంప్లీట్ అయినది చేస్తాను. నాకైతే హోప్ అనేది ఉంది. సో నేనైతే కంప్లీట్ చేయగలను అని చెప్పేసి. సో నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అనేది చాలా 1K అంటే 1 ఇయర్లో అయితే చాలా తక్కువే అండి. సో ఎందుకంటే నేను వీడియోస్ అనేది సరిగా పోస్ట్ అనేది చేయలేదు. నాకు తెలియదండి యూట్యూబ్ కోసం ఎటువంటి అవగాహన అనేది లేదు. సో అలా అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం అలాంటివి అనేది నేను చేయలేదు ఫస్ట్ నుంచి. అందుకని చెప్పేసి నాకు ఎటువంటి కాపీరైట్స్ అనేవి అస్సలు పడలేదండి.
సో ఫస్ట్ మెయిన్ నేను ఫస్ట్ స్టార్ట్ చేయగానే నా ఓన్ టాలెంట్ అయితే నా ఓన్ వీడియోస్ అనేది చేసేదాన్ని. అండ్ వీడియోకి అయితే వాయిస్ ఓవర్స్ ఇచ్చేసి నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేసేదాన్ని. తక్కువ వ్యూస్ వచ్చినా సరే కొంచెం రెస్పాన్స్ అనేది బాగానే ఉండేది. అలాగే నేను యూట్యూబ్లో బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను, శారీస్ బిజినెస్ కూడా పెట్టాండి. సో ఇలా నాకు మెల్లమెల్లగా గ్రోత్ అనేది వస్తుంది. ఇప్పుడిప్పుడే నాకు సబ్స్క్రైబర్స్ అని ఒక 2 మంత్స్ నుంచి ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావడం వల్ల 1K సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయ్యానండి. అండ్ అలాగే వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేశాను. సో ఇంకా 250 అనేది వాచ్ అవర్స్ కంప్లీట్ చేస్తే నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. నేను గూగుల్ పిన్ కూడా అప్లై అనేది చేస్తాను. సో ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల అయితే ఇప్పటి వరకు అయితే 1K subscribers అనేది రీచ్ అయ్యానండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూస్తున్న వాళ్ళు వాచ్ అవర్స్ తక్కువ ఎందుకున్నాయంటే నేను డైలీ అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేసేదాన్ని కాదు, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. సో డైలీ అనేది మీరు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే కన్ఫర్మ్గా అయితే గ్రోత్ అవుతుంది. ఆ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందని చెప్పేసి అన్నా కదండి. సో 1 ఇయర్లో ఇంకా 2 మంత్స్ అనేది టైం ఉంది. సో ఈ 2 మంత్స్లో వచ్చేసి నేను 4000 అవర్స్ కూడా అయితే కంప్లీట్ చేస్తాను. సో నాకైతే నమ్మకం అనేది ఉంది. సో నేను 4000 అవర్స్ కంప్లీట్ చేస్తానని చెప్పేసి 1000 అయితే 1000 పైనే నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలామంది అయితే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అయితే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడానికి చాలా భయపడతారు. అండ్ అలాగే ఫేస్ చూపించి అయితే యూట్యూబ్ చేయడానికి కూడా భయపడతారండి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే చిన్న ఎగ్జాంపుల్ అయినా యూట్యూబ్లో ఫేస్ చూపించే వీడియోస్ చేయాలని చెప్పేసి రూల్ ఏమీ లేదండి. సో మన ఓన్ టాలెంట్లో ఎలా చేసినా సరే మన యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. సో ఇంట్లో ఉండే వాళ్ళైతే ఇంట్లో ఏదైనా చేయొచ్చండి. వంటలు చేస్తూ అయితే కుకింగ్ వీడియోస్ పెట్టవచ్చు, ఫుడ్ వీడియోస్ పెట్టవచ్చు, అండ్ అలాగే ముగ్గులు వేస్తూ వీడియోస్ పెట్టవచ్చు అండి. సో ఏవైనా మనం ఇంట్లో బిజినెస్ చేస్తాం కదా, so saris business, so saris కోసం పెట్టవచ్చు, ఏవైనా యూట్యూబ్లో అయితే పెట్టవచ్చు అండి. సో అటు మన బిజినెస్ కూడా సక్సెస్ అవుతుంది, అంటే యూట్యూబ్ కూడా గ్రోత్ వస్తుందండి. అలాగే యూట్యూబ్ నుంచి కూడా మనీ కూడా మనకి ఛానల్ మానిటైజేషన్ అయితే మనీ కూడా వస్తుంది. సో ఈ రెండు అయితే మనకైతే గ్రోత్ అవుతాయి కాబట్టి సో ఇంట్లో ఉంటూ టైం అనేది వేస్ట్ చేయకుండా సో ఇలాంటివన్నీ మనం చేస్తే మనకంటూ కొంచెం ఒక సపోర్ట్ అనేది ఉంటుంది, మనకంటూ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది మనం అయితే క్రియేట్ చేసుకోవచ్చు అండి. సో ఎవరి మీద మనం ఆధారపడకుండా అయితే ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. సో ఆధారపడడం అంటే నేను చెప్పేది ఏంటంటే వేరే విధంగా అయితే కాదండి. సో ఇలా మనం బిజినెస్ చేస్తూ అంటే అలాగే యూట్యూబ్లో గ్రోత్ అనేది మనం గ్రోత్ చేసుకున్నట్లయితే మనకి ఏదో విధంగా అయితే మనీ అనేది బిజినెస్ పరంగా వస్తుంది, అంటే యూట్యూబ్ వల్ల కూడా మనీ అనేది వస్తుంది కదండి. సో అలా అయితే మన ఇంట్లో వాళ్ళకి ఎంతో కొంత అనేది మనమైతే హెల్ప్ఫుల్ అవుతాము. సో అలాగే మనకు నచ్చిన వాళ్ళకి మనం గిఫ్ట్ ఇవ్వడానికైనా సరే, సో మనకి ఏదైనా ఫంక్షన్కి అకేషన్కి అయినా సరే మన ఓన్ డబ్బులతో అయితే మనం ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఇలా అయితే మనకు వచ్చే ఓన్ మనీతో అయితే చాలా సాటిస్ఫాక్షన్గా అయితే అనిపిస్తుంది కదండి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే thanks for watching అండి.